స్వప్నంలో కనిపిస్తూ ఉన్నాను. కాబట్టి శ్రావణ మాసంలో పౌర్ణానికి ముందుగా వచ్చే శుక్రవారం ఏదైతే ఉందో ఆ రెండో శుక్రవారం రోజు నన్ను ఆరాధించు, నీవు కోరిన వరాలన్నీ నీకు ఇస్తాను అని చెప్పింది తండ్రి.
చూపించు నాకు నీ ఫోన్లో.
అంత చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసెను. చేసి ఈ విధంగా స్తుతించిందిటండి. నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగన్గంధే విష్ణు వక్షస్థలాలయే.
మాప్స్ తీసుకో.
మూడు లోకాలకి కూడా, మూడు లోకాల్లో ఉండే జనాల చేత, ప్రజల చేత, భక్తుల చేత, దేవతల చేత, అందరి చేత ఆరాధింపబడేటువంటిది, సర్వలోకాలకి తల్లి అయినటువంటి పుణ్యమూర్తి అయినటువంటి నిరంతరము కూడా విష్ణువు యొక్క వక్షస్థలం నివసించి ఉండే ఓ
అయ్యా, ఇచ్చాను ఫోను.
ఇటు ఓకే.
మహాలక్ష్మి నీకు నమస్కారము అని చెప్పి స్తుతించిందండి. అనేక విధములుగా స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగిన జనులు ధన్యులగును, విద్వాంసులగును, సకల సంపన్నులు కూడా కాగలరు. నేను జన్మాంతరము చేసిన పుణ్య విశేషంబు వల్ల మీ పాద మీ పాదదర్శనం నాకు కలిగినని చెప్పి చెప్పాను. అంత మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతీదేవికి అనేక వరంబులిచ్చి అంతర్ధానమునందెను. చారుమతీదేవి తక్షణం నిధుల మేలుగాంచి ఇంటికి నాలుగు ప్రక్కలా చూచుకొని, ఓహో
గ్రూప్లో పెట్టాడా
ఏ గ్రూప్లో?
వరలక్ష్మీదేవిని గానక ఓహో మనమ కలగంటిమా అని చెప్పి ఆవిడ
మొత్తం?
ఏ మొత్తం అంటే
నిజమే అనుకుంటుంది చారుమతీదేవి. తర్వాత అనుకుంది, ఓ ఎంత కళ, వరలక్ష్మీదేవి కల్లో నాకు వచ్చిందా అని చెప్పి చాలా ఆనందపడిందండి. వరలక్ష్మీదేవిని గానక ఓహో మనమ కలగంటిమా అని యా స్వప్న వృత్తాంతమును పెనిమిటి మామగారికి మొదలైన వారితో చెప్పింది. భర్తకి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళందరికీ చెప్పింది, ఈ విధంగా నాకు కల వచ్చింది, ఏం చెయ్యాలి అని చెప్పి అడిగిందని. వారు ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనదని, శ్రావణ మాసంబు వచ్చిన తోడనే వరలక్ష్మి వ్రతంబు ఆవశ్యకంబుగాను తప్పకుండా ఆచరించవలనని చెప్పింది. పిమ్మట చారుమతి ఆ స్వప్నమున విన్న మిగిలిన స్త్రీలను శ్రావణ మాసంబు ఎప్పుడు వచ్చునా అని ఎదురు చూచుచూ ఉండిరి. ఇట్లుండగా వారి భాగ్యోదయము వల్ల శ్రావణ మాస పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ దినంబే కదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయమునే మేలుగాంచి స్నానంబు చేసి చిత్రవస్త్రములను కట్టుకొని చారుమతీదేవి గృహమున ఒక ప్రదేశముయందు గోమయము చేత
అటు రామన్నా అష్టలక్ష్మి దీపాలు నూనె కొంచెం
మా
అలికి మండపం ఏర్పరచి అందు ఆసనంబు వేసి దాని మీద కొత్త బియ్యమును పోసి మర్రి చిగుళ్ళు అలాగే పంచ పల్వంబుల చేత కూడా కలశాన్ని ఏర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా మిగుల భక్తియుక్తులై సాయంకాలం అమ్మవారిని స్తుతించారటండి.
అలా డ్రెస్ వేసుకుంది. అది కాదు, అమ్మవారి ఎదురు నువ్వు వెలిగించింది ఎటు?
ఉదయం పూజ చేసేసాం కదా అని చెప్పి అనుకోకుండా సాయంకాలం కూడా దీపారాధన చేసి చక్కగా అమ్మవారికి షోడశోపచార పూజ చేయాలి.
మమ్మీ మాయ చేతు
వాళ్ళు చేసి అమ్మవారిని స్తుతించారు.
ఏమంట
పద్మాసనే పద్మకరే
సినిమా
లైఫ్కా
సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ
ఇంకో చదువుకో, కామెంట్స్ చదువుకో.
ఏం పెడుతుంది
ఆవిడ పద్మాన్ని ఆసనంగా చేసుకుని పద్మం మీద కూర్చుంటుంది.
ఏం పెడతారు?
కింద వస్తాయి చూడు,
మన యొక్క పద్మంలో
రావట్లేదు.
కింద ఉన్నాయి చూడు ఆడ.
పద్మాలు చేతలో ధరిస్తుంది.
లైట్ కూడా.
ఉమ్.
అమ్మవారి కళ్ళు పద్మాలు, అమ్మవారి శిరస్సు పద్మం, అమ్మవారి స్వరూపమే పద్మం. ఒక మాటలో చెప్పాలంటే అమ్మవారు ఉద్భవించిందే పద్మంలోంచి. కనుక మన పద్మ, పద్మాక్షి, పద్మ సంభవ అనే పేర్లు కలిగాయి. కనుక చక్కగా అమ్మవారిని
ఇరవై ఆరు మంది చూస్తారు.
అవునా?
ఓ పద్మాసని పద్మకరి సర్వలోకైక పూజితే, సర్వలోకాల చేత కూడా పూజింపబడేటువంటి దానవమ్మ
ఉమ్.
ఉమ్.
నీవు, నారాయణ ప్రియదేవి, నారాయణ చాలా ప్రియమైనటువంటి దానవు, అటువంటి ఓ వరలక్ష్మీదేవి నీకు నమస్కారం అని చెప్పి సాయంకాలం చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ యొక్క శ్లోకంతో ధ్యాన ఆవాహనాది షోడశోపచారాల చేత పూజ చేసి తొమ్మిది సూత్రములు గల తోరణాన్ని దక్షిణ హస్త, మనం తూర్పుగా నుంచుంటే కుడి చేయి దక్షిణానికి కనపడదు కనుక దక్షిణహస్తానికి కట్టుకోవాలి ఆడవాళ్ళు. దక్షిణ హస్తానికి కట్టుకొని వరలక్ష్మీదేవికి నానా విధములైన భక్ష్య భోజ్యాదుల చేత నివేదన చేసి ఇట్లొక ప్రదక్షిణము చేసి ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీల కాళ్ళయందు గళ్ళు గళ్ళు మనకు శబ్దము కలిగను.
ఉమ్.
అంత కాళ్ళము చూచుకొనగా గజ్జలు మొదలైన ఆభరణములు గని ఉండి చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షంబు వల్ల కలిగినని పరమానందము నొందిరి. మరి యొక్క ప్రదక్షిణము చేయగానే హస్తముల యందు దగద్దగాయమానముగా మెరయుచుండ నవరత్నములు ఖచ్చితములైన కంకణములు మొదలైన సువర్ణ ఆభరణములు గనిరి. ఇక చెప్పలేక చెప్పనేల మూడవ ప్రదక్షిణం గావించిన తోడనే ఆ స్త్రీలందరూ కూడా సర్వ స్వర్ణ భూషణాకృతులయ్యిరి. చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా గృహంబులెల్లా స్వర్ణమయంబులైన రథ గజ తురగాది వాహనములతోడ నిండి ఉండెను. అంత నా స్త్రీలు దోట్టుకొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లు నా స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించే స్థలమునకు వచ్చి నిలబడి ఉండిరి.
హాయ్ విను. ఒరేయ్, అందరూ చూసారు.
పెదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా తమ కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతుల చేత పూజించి పన్నెండు కుడుంబులు వాయిదానం ఇచ్చి దక్ష తాంబూలము నొసంగి ఆ బ్రాహ్మణోత్తములచే ఆశీర్వాదమునుంది వరలక్ష్మీదేవికి నమస్కారము చేసి వరలక్ష్మీదేవికి నివేదన చేసినటువంటి భక్ష్య భోజ్యాదులు బంధువులతోడను స్నేహితులతోడను చక్కగా భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉన్నటువంటి గుర్రములు, ఏనుగులు మొదలైన వాహనముల చేత తమ తమ ఇండ్లకు పోవుతూ ఒకరితో ఒకరు ఓహో చారుమతీదేవి భాగ్యం ఏమని చెప్పవచ్చును, వరలక్ష్మీదేవే తనంతట తానే స్వప్నంలో ప్రత్యక్షంబాయను. ఆ చారుమతీదేవి వలనే కదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగినని మిక్కిలి చారుమతీదేవిని పొగడుతూ తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరము కూడా ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనాలతోటి నిత్య సుమంగళిగా సౌభాగ్యాలతోటి వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉన్నారు. గూడుకొని సుఖంగా నుండి కావున ఓ పార్వతి, ఉత్తమమైన ఈ వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారు చేయవచ్చును. అట్లనర్చిన సర్వ సౌభాగ్యములు కలిగి సుఖంబుగానందురు. అంతేకాదండి, ఈ కథ వినువారులకు చదువువారులకు కూడా వరలక్ష్మీ ప్రసాదము వల్ల సకల కార్యములు కూడా సిద్ధించును. స్వస్తి స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఇంత పవిత్రమైన వ్రతాన్ని మీరు ఆచరించడం వల్ల మంచి సుమంగళిగా ఉండటం, మీ భర్త క్షేమంగా ఉండటం, మీ పిల్లలు సంతోషంగా ఆరోగ్యంగా మంచి అభివృద్ధిగా ఉండడం, విద్యలో అది కూడా నిత్య సౌభాగ్యము నిత్య సుమంగళీయత్వము కలిగి సుఖ సౌఖ్య భోగభాగ్యాలు అనుభవించగలుగుతారు. అందుకే ఈ వరలక్ష్మి వ్రతాన్ని
సాంబ్రాణి
ఎక్కడుంది?
లోపల పైన
తెలుగు డాట్ కామ్ వారు భారతీయులే కాకుండా ప్రవాస భారతీయులందరూ కూడా, స్త్రీమణులందరూ కూడా, ఆ సౌభాగ్యవతులందరూ కూడా తరించాలనే మంచి సంకల్పంతో ఈ వ్రతాన్ని ఈ విధంగా చేసుకోవాలి.
మరీనా?
నిజంగా ఆడవారి చేత చేయించారు, కానీ మీరు ఎలా చేయాలో చెప్పడం కోసం, చూపించడం కోసం ఈ విధంగా చేయడం జరుగుతోంది. కనుక ఈ కథాక్షతలను మీరు అమ్మవారి దగ్గర సగం వేసి మీ శిరస్సు మీద, ఈ కథాక్ష శిరస్సు మీద వేసుకోండి.
ప్రమది
వరలక్ష్మీ దేవత కథాప్రసాదం శిరసా గృహ్ణామి. వరలక్ష్మీ దేవత కథాప్రసాదం శిరసా గృహ్ణామి. షోడశోపచార పూజ అంచ కరిష్యే. నీళ్లు ముట్టుకోవాలని ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. వరలక్ష్మీ దేవత పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. చపలాయే నమః, చంచలాయే నమః, పద్మాయే నమః, మహాలక్ష్మ్యే నమః, శుద్ధలక్ష్మ్యే నమః, క్రియాలక్ష్మ్యే నమః, మోక్షలక్ష్మ్యే నమః, సంతానలక్ష్మ్యే నమః, వీరలక్ష్మ్యే నమః, ధాన్యలక్ష్మ్యే నమః, విజయలక్ష్మ్యే నమః, ధనలక్ష్మ్యే నమః, వరలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి పూజయాం సమర్పయామి. దూర్వధూపమాగ్రాపయామి. పరస్పత్య నానాగంధై సుసంయుతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతివిషితాం. అగరబత్తులు వెలిగించి చక్కగా ధూపాన్ని చూపించాలండి. చక్కగా దీపాన్ని నమస్కారం చేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంధ్ర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం మళ్ళీ కొబ్బరికాయ కొట్టండి.
కొబ్బరికాయ తీసుకో మనం కొబ్బరికాయ కొట్టాలి.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనమగామినీం యస్యాం హిరణ్యం విందేయం రామస్వం పురుషాణం అశ్వపూర్వాం రథమధ్య
ఏం కావాలి? గుండ్రాయా?
కొట్టు మనం నీళ్ళ గ్లాస్ గ్లాస్
అస్తినాథ ప్రబోధిం శ్రియం దేవేమపహ్వయే శ్రీర్మాం దేవీం జుషదాం. అమ్మవారికి ఇష్టమైనటువంటి కుడుములు, అలాగే చిత్రాన్నము, క్షీరాన్నము మొదలైన పదార్థాలన్నీ నివేదన చేయాలి.
ఇది మళ్ళీ తీసి
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యనారాయణ చింతయామి. వరలక్ష్మీదేవతాభ్యో నమః. నారికేళ కదళీ ఫల సహిత మోదక సహిత క్షీరాన్న సహిత చిత్రాన్న సహిత అనేక ఫల సహిత భక్త్య పూజ్య కీర్త్య నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణ్యాయ స్వాహ. ఒక చోట విడిచిపెట్టేసేయండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చక్కగా రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, ఒక చిల్లర డబ్బు తీసుకుని చక్కగా ఇందులో పెట్టి అమ్మవారి తాంబూలాన్ని సమర్పించాలండి. భోగై సవరై సకర్పూరై నాగవల్లే దొలైరథం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యత.
చిల్లర తీసురా మనం.
ఎక్కడుంది?
వరలక్ష్మీదేవి నమః. తాంబూలం సమర్పయామి.
రూపాయి కూడా లేదు నీ దగ్గర.
చక్కగా లేచి నుంచి హారతి ఇవ్వాలి అమ్మవారికి. ఓం సంభ్రాజంచ విరాజంచ అవిస్త్రేర్వ్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య య ఏతయా వాసకం సృజామసే. మంగళశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. వరలక్ష్మీదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్ప కళ్ళకద్దుకోండి. గోవింద గోవింద. వరలక్ష్మీదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం సమర్పయామి. సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి.
తీసుకోమన్నా.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామీం యస్యాం హిరణ్యం విందేయం కామస్సం మురుగాణం. వరలక్ష్మీదేవత వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అస్య యజమానస్య ఆబాలగోత్రోద్భవస్య రవిశంకరనామధేయస్య ధర్మపత్ర సమేతస్య హిమబిందునామదేవస్య సౌభాగ్యవస్య సకుటుంబస్య సపుత్రకస్య సపుత్రికస్య సపరివారస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం. మళ్ళీ మీ గోత్రం పేరు ఈ విధంగా చెప్పుకోవాలన్నమాట. యజమానస్య సకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సకలైశ్వర్యాభివృద్ధ్యర్థం నిత్య సౌభాగ్య సిద్ధ్యర్థం అష్టలక్ష్మీదేవత మహాలక్ష్మీదేవత వరలక్ష్మీదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
శ్రీవేళ్ళ గోత్రం నరసింహారావు, పద్మావతి, వినోద్ కుమార్, మనోజ్ కుమార్.
సర్వత్ర.
దిగ్విజయమస్తు. రెండు అక్షతలు పట్టుకుని మూడు సార్లు ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. భక్తిగా అమ్మవారికి నమస్కారం చేయండి. ఓం ఇంద్రుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా క్షీర సముద్ర మథన సమయంలో ఆవిడ ప్రత్యక్షం కాకపోతుంటే ఆ అమ్మవారిని ప్రత్యక్షం కావడం కోసం వాళ్ళు భక్తిగా స్తుతించారు ఈ మంత్రం వల్ల. ఓం శక్తమివతితా పునః పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అప్రాసగాయ సఖ్యాని జానితే భద్రైషా లక్ష్మీర్నిహితే దివాచి. వరలక్ష్మీదేవతాభ్యో నమః. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి, నృత్యం సమర్పయామి, గీతం సమర్పయామి, వాయిద్యం ఘోషయామి, శక్తోపచార భక్తోపచార సమస్త చామరోపచార సమస్త రాజోపచారం సమర్పయామి. ఓం కాస్త నీళ్ళ చుక్కలు తీసుకుని అమ్మవారు చూపించండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయాం ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజ్యత భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ పంచామృతాల్లో పోసేసేయండి. వరలక్ష్మి సుప్రీతా ప్రసన్న వరదా భవతు. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. లక్ష్మీదేవుని ఒక్కదాన్నే ఆరాధన చేయకూడదు. ఆయన పతి అయినటువంటి ఆ శ్రీమన్నారాయణ కూడా తలుచుకున్నట్లయితే ఆవిడ చాలా ఆనందం కలుగుతుందట. స్వామితో కూడుకున్న లక్ష్మీదేవిని ఆరాధన చేస్తేనే ఐశ్వర్య ప్రదోతల పూజ పూర్తవుతుంది.
బొట్ట
పార్వతీదేవిని ఆరాధించిన పరమేశ్వరుని కలిపి ఆరాధన చేస్తూ ఉండాలి.
ఇటు ఇటు ఇటు.
లక్ష్మీదేవిని ఆరాధన చేసి విష్ణుమూర్తిని కలిపి ఆరాధన చేస్తూ ఉండాలి. కనుక నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవీ విద్మహే విష్ణుపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. షోడశోపచార పూజాం సమర్పయామి. రెండు అక్షతలు తీసుకోండి, ఉద్ధరణతో నీళ్లు తీసుకుని అమ్మవారిని చూపించి విడిచిపెట్టేసేయండి. అనయాం జల ఆవాహనాది షోడశోపచార పూజయాచ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ లక్ష్మీనారాయణ స్వరూపేణ అష్టలక్ష్మీ దేవతా స్వరూపేణ శ్రీ వరలక్ష్మీ దేవత సుప్రీత. వేరే పాత్రలో విడిచిపెట్టేసి సుప్రీత సుప్రసన్న వరద భవతు. చక్కగా పూజ చేసిన కుంకుమని ఈ విధంగా బొట్టు పెట్టుకుని ఆ తోరణాన్ని మీ భర్త చేత కానీ లేదా ఏదైనా సుమంగళి చేత కానీ మీ ఇంటికి వచ్చిన బంధువులు కానీ పెళ్ళైనటువంటి స్త్రీలు మీ స్నేహితురాలు కానీ ఎవరి చేత మీ పతి చేత కానీ ఆ తోరణాన్ని కట్టించుకొని వాళ్ళ చేత మీ పతి గారి చేత ఆశీర్వచనం చేయించుకోవాలన్నమాట అండి. ఈ తోరణం కట్టుకునేటువంటి సమయంలో తోరబంధన మంత్రం అని చెప్పి ఉంటుంది. కనుక ఆ మంత్రాన్ని చదువుకుంటూ చక్కగా ఆ యొక్క తోరాన్ని ఇప్పుడు దక్షిణ హస్తానికి కట్టుకోవాలన్నమాట. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహమే రమే బధ్నామి దక్షిణే హస్తం. అంటే నేను దక్షిణ హస్తానికి తోరణాలను కట్టుకుంటున్నాను. తొమ్మిది సూత్రాలు కడిగి తొమ్మిది ముడులు కడిగినటువంటి తోరణాన్ని దక్షిణ హస్తాన్ని కట్టుకుంటున్నాను కాబట్టి శుభప్రదం, నాకు శుభప్రదం కావాలి. పుత్ర పౌత్రాభివృద్ధించ, పెళ్ళైతే సరిపోదు కదండి, సంతానం కలిగితేనే స్త్రీకి స్త్రీయత్వం కలిగినట్టు మాట. కనుక నాకు పుత్రులు పుత్రికలు కలగాలని కోరుకోవడం. పుత్ర పౌత్రాభివృద్ధించ, అవి కలిగితేనే కాదు, సౌభాగ్యం దేహమే రమే, నిరంతరం కూడా సౌభాగ్యం కల రమే అంటే లక్ష్మీదేవిలా నాకు నిరంతరం కూడా దీర్ఘ సుమంగళిలానే ఉండాలి అని ఆ మంత్రార్థం అన్నమాట. ఆ మంత్రార్థంతో చక్కగా కుడి చేతికి మీ భర్త గారి చేత కట్టించుకుంటే చాలా మంచిది. కట్టించుకుని ఆయన పాదాలు నమస్కారం చేసుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని పెద్దవాళ్ళ ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులు అత్తమామల యొక్క ఆశీర్వచనాలు తీసుకుని ఆ తర్వాత వేద పండితుల యొక్క ఆశీర్వచనాన్ని తీసుకోవాలి. కాబట్టి వేదోక్తమైనటువంటి ఆశీర్వచనాన్ని మీ అందరికీ చేయడం జరుగుతోందండి. ఓం శ్రీ వెంకటదేవదైవతం నమః. శ్రీ శ్రీనివాస పరదైవతం నమః. శ్రీ శ్రీనివాస భరబంధ శ్రీ శ్రీనివాస కులదైవతం నమః. శ్రీ శ్రీనివాస పరబంధ నమః. పద్మాక్షే భాగ్యలక్ష్మీ ధనకరకమలే సర్వదా ధాన్యలక్ష్మీ స్తోత్రం జపే వీరలక్ష్మీ హృదయ సరసుజే భూతకారుణ్యలక్ష్మీ కనకాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల కులగణ బ్రహ్మతే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ ప్రజలగడితగా సర్వ సామ్రాజ్యలక్ష్మీ శ్రియం వర్ధస్యమాయుష్యమారోగ్యం శత సంవత్సరం దీర్ఘమాయు.
అది టీ మనం అది ప్లేట్ ఆ ప్లేట్.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియమేవావరుంధే శ్రీదేవాతే పునర్నివేశ్య క్షేమో వై రాష్ట్రస్య సీదో భవతః క్షేమమేవావరుంధే.
మామయ్య తెచ్చింది ఇప్పుడు ఉపయోగపడుతుంది. దీంట్లో పసుపు కావాలి మనం.
శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆ.
దీర్ఘ సుమంగళీ భవ.
దీర్ఘ సౌభాగ్యవతి భవ. గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, సకలైశ్వర్యాభివృద్ధిరస్తు. ఇలా పూజ పూర్తయిన తర్వాత అమ్మవారిని పూజ చేసిన కుంకుమను ధరించడం, ఈ నవసూత్రంతో కూడా తోరాన్ని దక్షిణ హస్తము అంటే కుడి చేతి కట్టుకోవాలి. మరి మొన్నాడు పొద్దున వరకు ప్రాతకాలం వరకు ఉండాలి, ఒక రోజంతా ఉండాలన్నమాట. తర్వాత పూజ పూర్తయిన తర్వాత పూజ పంచామృత తీర్థాన్ని తీసుకోవాలండి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీమన్నారాయణ సహిత శ్రీ వరలక్ష్మీ దేవత పాదోదకం పావనం శుభం.
ఉమ్.
తీర్థం కానీ ఆచమనం కానీ చేసేటువంటి శబ్దం లేకుండా తీసుకోవాలి. తర్వాత వరలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మీరు పూజ అయితే ఏదైతే చేశారో ఆ పూజా ప్రసాదాన్ని తప్పనిసరిగా ఈ పూజ చేసిన శక్తి అంతా కూడా ఈ ఫలంలోనే ఉంటుంది కనుక ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. శ్రీ వరలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తర్వాత చాలా మంది మిగతా పూజలో ఉద్వాసనం చెప్పేస్తారు. అలా కాకుండా లక్ష్మీదేవిని ఆవాహన చేసేటువంటి సమయంలో ఎప్పుడూ కూడా ఉద్వాసన చెప్పడం, ఉద్వాసన చెప్పడం అంటే లక్ష్మీదేవిని పంపించేయడం అన్నమాట అండి. కనుక మన ఇంట్లోనే ఆ వరలక్ష్మీదేవి ఉండాలనే ఉద్దేశంతో కేవలం అక్షతలు నేల దగ్గర విడిచిపెట్టి మనం మంత్రం చెప్పాం అంతే. మరునాడు ప్రాతకాలం మంది కలసం తీసివేసి ఈ వస్త్రాన్ని మీరు ఉంచుకుని ఆ కొబ్బరికాయని మీ క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ లేదా కలసపడం కలస సమేతంగా మీ పూజా మందిరంలో ఉంచుకోవచ్చు. లేదా ఈ జాకెట్ ముక్కతోటి కొబ్బరికాయ కట్టి గుమ్మాన కట్టుకుంటే చాలా మంచిది. ఈ సువర్ణ ప్రతిమని మీరు ఈ వరలక్ష్మీ వ్రతం రోజున ధరించాలి. తర్వాత ఇవన్నీ కూడా తీసివేయాలి. అయితే మనం వ్రతం చేసేటువంటి చక్క చక్కగా ఇలా అలంకరణ చేసుకుని లోపల వస్త్రాన్ని పరచాలి. ఒక పట్టువాలు వేసి దాని మీద బియ్యాన్ని పోసి ఎనిమిది లక్ష్ముల్ని ఆవాహన చేయాలి. అక్కడ పెట్టుకుని శ్రీమన్నారాయణ మూర్తిని కూడా ఆవాహన చేసి స్వామికి కుడివైపున, అంటే లక్ష్మీదేవి స్వామి కుడి భాగంలో ఉంటుంది, ఆవిడ కుడి భాగంలో ఆవాహన చేయాలి. అదే పార్వతీదేవి అయితే ఎడమ భాగంలో ఉంటుంది, వామ భాగంలో, ఇప్పుడు దక్షిణ భాగంలో ఉంటుంది అన్నమాట. కనుక ఆ విధంగా ఆవాహన చేసుకుని ఈ విధంగా విధి విధానంగా ఈ వ్రతాన్ని చక్కగా ఆచరించుకోవాలన్నమాట. మీ అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో ఈ వ్రతం ఎలా చేయాలో మీరందరూ కూడా తరించడం కోసం తెలుగు వన్ డాట్ కామ్ వారు ఈ విధంగా ఈ మంత్రం ఎలా పలకాలి, ఎలా చదవాలి, చదివే మంత్రానికి క్రియ ఏ పని ఎలా చేయాలి అని ఆచమనం అంటే ఈ
ఉమ్. అవును.
అయిపోయిందా ఇక?
మంత్రం చదవాలి.
ఉమ్.
మీరు రాకపోతే
అయిపోయిందా?
ఉమ్.
వరలక్ష్మీదేవి నమః అని మూడు సార్లు
ఆపేసానా?
ఉమ్.
అనుకుని కూడా మీరు తీసుకోవచ్చు. కాబట్టి మీ అందరికీ
ఆపేనా?
ఉమ్.
సునాయాసంగా అర్థం.
ఏందో లైవ్ ఆపినవా?
ఆపలా ఆపేనా? ఆపేస్తున్నా.
ఉమ్.